కూడా కొంతమంది స్థానిక ప్రభుత్వం ఉంది, వాళ్ళది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అని చెప్పి అవన్నీ పార్టీ చూసుకుంటుంది. మీరు ఒకసారి అభ్యర్థులు ఖరారైన తర్వాత మన దాంట్లో మనం సర్దుకుపోయి ఏకాభిప్రాయానికి వచ్చి క్యాన్వసింగ్కి దిగిన తర్వాత పార్టీలో ఉన్నటువంటి చాలా మంది నాయకులు ఎలా ఎదుటి పార్టీకి ఓట్లు పడకుండా మన పార్టీకి రావడానికి ఏమేం కారణాలు ఉన్నాయి, ఎలా మనం ఎదుర్కోవాలి అనేది చిన్నారావు గారు చెప్పినట్టు వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, అవన్నీ చూసుకునే పార్టీ చూసుకుంటుంది. క్యాండిడేట్లు ఏంటంటే మీరు ఏకాభిప్రాయంగా ఇప్పుడు నలుగురు ఐదుగురు కోరుకోవడంలో తప్పు లేదు, సీట్లు ఆశించడంలో మీకు తెలుసు ఈ బీఫామ్ ఉన్న సీట్లు ఎట్లా ఖరారవుతాయి, బీఫామ్ లేని సీట్లు ఎట్లా ఖరారవుతాయి. బీఫామ్ లేని ఏముంటుంది, ఒకటి సర్పంచ్ ఉంటుంది, ఒకటి కోఆపరేటివ్ ఎన్నికలు ఉంటుంది. దాన్ని ఏం చేస్తాం మనం, అందరం కూర్చొని సర్పంచ్ ఎవరైతే బాగుంటుంది అని చెప్పి నిర్ణయం చేసి ఒక పార్టీ గుర్తు లేకుండా మన పార్టీ తరఫున ఒక ఆయన నిలబెడుతుంది. ఆయన గుణగణాల మీద, ఆయన బలాల మీద, ఆయన కుల సమీకరణ, ఆయన సామాజిక వర్గం మీద, ఆయనకు ఉన్నటువంటి అక్కడ మంచి పేరు చెడ్డ పేరు మీద ఆయన గెలుస్తుంటాడు. కానీ బీఫామ్ ఇచ్చే పార్టీ అభ్యర్థులకు మాత్రం ఒక పద్ధతి ఉంటుంది. ఏ పద్ధతి అంటే ఎంతమంది పోటీ చేస్తారని అడుగుతారు. పార్టీకి సంబంధించిన బాధ్యులు ఎవరు ఉంటారో, మండల అధ్యక్షులు కావచ్చు, జిల్లా పార్టీ బాధ్యులు నియమించిన వాళ్ళు కావచ్చు, మండలానికి ప్రా ప్రభారి కావచ్చు, మండలానికి ఇన్ఛార్జ్ కావచ్చు, వీళ్ళ ఆధ్వర్యంలో పేర్లు కలెక్ట్ చేస్తారు. పేర్లు కలెక్ట్ చేసే చేసినాక ఆ పేర్లను జిల్లా పార్టీ అధ్యక్షులకు పంపిస్తారు. జిల్లా పార్టీ అధ్యక్షులు అక్కడ వడబోస్తారు, ఓ జల్లెడ పడతారు. ఆ జల్లెడలో నుంచి రెండు పేర్లు మూడు పేర్లు అక్కడికి పంపిస్తారు హైదరాబాద్కి. అక్కడ నుంచి ఒక పేరు మాత్రమే వస్తుంది. ఆ ఒక్క పేరుకే బీఫామ్ ఇస్తారు. అదే ఈ పద్ధతి ఇది. అంటే మీరు గుర్తుంచుకోండి, నేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నా, నేను సీనియర్ ఉన్నా, నేను జూనియర్ ఉన్నా, వాళ్ళు అట్లు వచ్చిర్రు వీళ్ళు ఇట్లు వచ్చిర్రు, ఇవన్నీ ఏముండదు రాజకీయంలో. గెలుపు గుర్రము అని అన్నారు మీరు. గెలుపు గుర్రాన్ని మరి ఎట్లా గుర్తిస్తారు? ఈ గుర్తించడానికే ఈ వడపోత కార్యక్రమం. ఫస్ట్ అయితే ఎంపీటీసీ అభ్యర్థిని గ్రామ ఎంపీటీసీ పరిధిలోని గ్రామస్తులు అందరూ కలిసి ఎంతమంది నిలబడతారని పేర్లు తీసుకొని వాళ్ళే అక్కడ చాటం చేసి ఇక్కడ ఒక రెండు మూడు పేర్లు రాపిస్తే చాలా బాగుంటుంది. కానీ అక్కడ ఎవరు రిస్క్ తీసుకోరు, అక్కడ ఎవరు రిస్క్ తీసుకోరు. నేను అద్దంటే నేనేం తక్కువ అని గొడవకు వస్తారు అని చెప్పి అంతా ఇటెత్తేస్తారు, అంటే ఇక్కడికి పంపిస్తుంటారు. కానీ జనరల్ పద్ధతి అయితే అక్కడే కార్యకర్తలు కూర్చొని సపోజ్ మూడు గ్రామాల పరిధిలో ఒక ఎంపీటీసీ పరిధి ఉంటే ఎవరైతే బాగుంటారో ఎంతమంది ఉంటారో అని చెప్పి ఒక ఐదారుగురిలో రెండు మూడు పేర్లు అక్కడ కూడా చాటం చేయొచ్చు మనం. కానీ భయపడి చేయరు. కొన్ని గ్రామాల్లో చేస్తారు, అది కరెక్ట్ పద్ధతి. అది అక్కడ కొంత వడబోసి ఇక్కడ ఒక రెండు మూడు పేర్లు ఇవ్వాలి.
అప్పుడు దాన్ని వీళ్ళు ఎట్లా గెలుపుకుర్రా అని గుర్తిస్తారంటే ఎన్నో మెథడ్స్ ఉంటాయి. రాజకీయ పార్టీ అంటే ఒక మఠం కాదు. రాజకీయ పార్టీ అంటే మనకంటే మేధావులు, మనకంటే నిష్ణాతులు, వాళ్ళందరూ కూడా దానికి కొన్ని కొలతలు ఉన్నాయి, స్కేళ్ళు. ఏంటి మీకు తెలియదు ఏం లేదు, సర్వేలు. మీరు ఇచ్చే రెండు మూడు పేర్ల మీద పార్టీ సర్వేకు ఆర్డర్ ఇస్తుంది. సర్వే చేయడానికి ఏజెన్సీస్ ఉంటాయి, దానికి డబ్బులు పెడతారు, పార్టీ డబ్బులు కడుతుంది, ఫ్లాష్ సర్వే చేయిస్తుంది. ఈ ముగ్గురికి మేము జడ్పీటీసీకి మూడు పేర్లు వచ్చినాయి, ఎవరైతే బాగుంటుంది అని. వాళ్ళు వన్ డేలో ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా సర్వే చేసే ఏజెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో కూడా అంత ఫాస్ట్గా సర్వే చేసి పంపిస్తారు. వాళ్ళు ఇచ్చే దాని మీద మనం ఇచ్చిన పేర్లకు వెళ్ళి ఆ పేరు ఏది సూటబుల్ అవుతుందో అక్కడి నుంచి చేస్తారు. అయితే ఇది ఒక పద్ధతి. ఎంపీటీసీలకు బీఫామ్ ఇచ్చేది, జడ్పీటీసీలకు బీఫామ్ ఇచ్చేది. ఇది కాకుండా ఎమ్మెల్యే సాబ్ నాకు దగ్గర, నేను ఎమ్మెల్యే సాబ్కు చుట్టము, నేను ఎమ్మెల్యే సాబ్కు బాగా క్లోజు, ఎమ్మెల్యే సాబ్ ఇయ్యకపోతే ఎమ్మెల్యే ఇయ్యలేదు, ఫలానా ఆయనకి ఇచ్చిండు, ఇవన్నీ ఉత్తమాటలు. ఒకటి గ్రహించండి మీరు, పార్టీకి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి రమాదేవి రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయి నలభై వేలు యాభై వేలు ఓట్లు తీసుకొచ్చిన రమాదేవి జిల్లా పార్టీ అధ్యక్షుడు ఉండగా ఆమెకు టికెట్ రాలేదు. ఎందుకు రాలేదు? కొందరు అనొచ్చు రామరావు పటేల్ పైసలతో కొనుక్కున్నాడు, కొట్టేసి. పైసలతోనే అంటే మీకు తెలుసా, నారాయణ పటేల్కి మించినోడు పైసలతోనే ఎవడు లేడు. రామారావు పటేల్ కూడా నారాయణరావు పటేల్ తర్వాతనే వస్తాడు. ఆయన తమ్ముడు మోహన్ రావు పటేల్ కూడా బీజేపీ టికెట్ అప్లై చేసిండు. పైసలు చూడాలంటే మోహన్ పటేల్కి ఇవ్వాలి, ఏరియా చూడాలంటే కూడా ఈయన ఈయన ఉరకలేడు, కూర్చోలేడు, లేవలేడు. మోహన్ పటేల్ ఇట్లా తొడ మీద చేసి ఉరుకుతాడు, కూర్చుంటాడు, దాన్ని చేస్తాడు. అంటే రమాదేవి అయితే రెండు సార్లు పోటీ చేసింది. మరి ఆమె మళ్ళా మీరు అన్నారు జనరల్ సీట్లో జనరలే పోటీ చేయాలి, అది తప్పు. ఇది జనరల్ సీటు మొదలు అక్కడ రెడ్డి రెడ్డి పోటీ చేసిండు, ఇక్కడ ఆమె వెల్మామె పోటీ చేసింది రెండు సార్లు. మరి పటేల్ సార్ బీసీ కదా, ఎందుకు జనరల్ సీట్లో పోటీ చేసిండు? అసలు జనరల్ రిజర్వేషన్ అంటే మనకు క్లారిటీ ఉండాలి. ఎస్సీ పాపులేషన్ ఎంత ఉంటే ఎస్సీకి రిజర్వేషన్ ఇచ్చారు, పద్దెనిమిది శాతం ఉంటే పద్దెనిమిది శాతం సీట్ల వాళ్ళకి ఇచ్చారు, ఎస్టీ పది ఉంటే పది శాతం ఇచ్చారు, బీసీలు ఇప్పుడు నలభై యాభై అంటున్నారు, వాళ్ళకి ఇచ్చారు. మరి సగం యాభై శాతం ఎందుకు ఉంచింది సుప్రీంకోర్టు? ఓసీలు ఎంత పర్సెంట్? ఒక రాష్ట్రంలో మూడు పర్సెంట్, ఒక రాష్ట్రంలో నాలుగు పర్సెంట్, మన రాష్ట్రంలో ఏడు పర్సెంట్. ఏడు పర్సెంట్ ఉన్న వాళ్ళకు యాభై శాతం ఎందుకు పెట్టింది? ఆలోచించరు మీరు. ఓసీకి కాదు, జనరల్ సీట్ అంటే ఓసీ క్యాస్ట్ తోటి పోటీ చేయాలన్నది మైండ్లోకి వెళ్ళి తీసేయండి. ఎస్సీలకెళ్ళి, ఎస్టీలకెళ్ళి, బీసీలకెళ్ళి నాయకత్వ లక్షణాలు ఉండోళ్ళు జనరల్కు పోవాలని యాభై శాతం పెట్టింది. ఏడు శాతం మందికి యాభై శాతం ఎట్లా పెడతారు? ఓసీలు ఉన్నారు ఏడు శాతం, ఏడు శాతం మందికి యాభై శాతం ఎందుకు పోతారు? మొన్న ఒక ఆయన ఎస్సీ ఆయన కోర్టులో పోయిండు. మీకు అంటే ఊర్లలో మీకు సమస్య వస్తుంది, జనరల్ వచ్చినప్పుడు దీనికి ఎందుకు టికెట్ ఇస్తున్నారని మీకు చెప్పాలని చెప్తున్నా. మొన్న ఒక ఆయన ఎస్సీ ఆయన బీసీల గురించి రెండు ఇళ్ళు పోయిండు కోర్టుకు, అర్థం ఉంది. ఎస్సీ ఆయన ఒక ఆయన కోర్టుకు పోయిండు, ఏమని? నలభై నాలుగు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇవ్వడం వల్ల అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అవుతుంది.
మరి మాలాంటి వాళ్ళు కూడా జనరల్లో పోటీ చేయాలని యాభై శాతం కోటా పెట్టింది కదా, మా కోటా తగ్గిపోతుంది, దీన్ని కొట్టేయాలని ఒక ఎస్సీ ఓడిపోయిండు. అంటే మీకు అర్థం కావాలి ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని రిజర్వేషన్లు ఇయ్యంగా కూడా యాభై శాతం ఖాళీగా ఉంచింది. ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్లలో, ఐఏఎస్ సీట్లలో కూడా జనరల్ కోటాలో రెడ్డి ఓడే రావాలని కాదు, ఎస్సీ ఓడు ఐఏఎస్ జనరల్ కోటాలో కొడతాడు, ఎస్టీ ఓడు ఐఏఎస్ జనరల్ కోటాలో కొడతాడు, బీసీ వాళ్ళు చాలా మంది కొడతారు. అటు జనరల్లో కొడుతూ ఇటు రిజర్వేషన్లో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, హుషారు కూడా దాంట్లో కొడతాడు. కాబట్టి ఎలాంటి లేదు, గెలుపు గుర్రం అనేది క్రైటీరియా. చిన్న ఊరు లేదు, పెద్ద ఊరు లేదు. భైంసా నుంచి ఎమ్మెల్యే కాకుండా నారాయణ పటేల్ రెండు వందల రెండు వందల యాభై ఓట్లు కూడా ఉంది. వడగాంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? అక్కడ నుంచి ఎమ్మెల్యే అయింది. హనుమంత్ రెడ్డి ఆస్థా నుంచి అయిండు, విట్టల్ రెడ్డి దేగాం నుంచి అయిండు. మరి భైంసా నలభై వేల ఓట్లు ఉన్నాయి కదా. చిన్న పెద్ద గ్రామము, రిజర్వేషను, జనరలు ఇవన్నీ కాదు, గెలుపు గుర్రాన్ని సూచించండి. అది మీ ద్వారానే రావాలి. మీ ద్వారా వస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. మీరు అన్ని తీసుకొచ్చి పెంట కుప్ప ఈడ పడేసిందనుకో, వాళ్ళ జల్లెడలు వాళ్ళకున్నాయి, సర్వేలు ఉన్నాయి, అక్కడి నుంచి పేరు వస్తుంది, అక్కడి నుంచి వచ్చినాక మళ్ళీ ఇక్కడికి వెళ్ళి వచ్చింది, ఈయననే చేసిండు, ఈయనకు బాగా దగ్గర, ఈయన చెప్పి కట్ చేపించిండు, ఇవన్నీ చేతగాని మాటలు. నీ అదృష్టం ఉండి నీకు ప్రజలలో పేరు ఉంటే ఆటోమేటిక్ ఈ మనిషిని ఎంపీటీసీ టికెట్ ఇవ్వమని జనాలు కోరుతూ ఉంటారు, జనాలు అడుగుతూ ఉంటారు. దాన్నే పార్టీలు క్యాచ్ చేసుకుంటాయి. రామారావు పటేల్ మీద సర్వే చేయించింది ఇదే. మరి అందరికంటే ఎక్కువ చదువుకున్నాడు మన బాజీరావు పటేల్, ఆయన కూడా బీజేపీ టికెట్ అడిగిండు. యువకుడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, యూకే పోయి వచ్చిండు, ఆయన కూడా ఏం తక్కువ లేదు. అటు ఇంకొక భోజారెడ్డి అని ఆయన అడిగిండు బీజేపీ టికెట్. అన్ని రకాలు చూసిండ్రు. ఎడ్యుకేషన్ ఎక్కువ ఉండగానే కాదు, ఉన్న క్యాండిడేట్లకు వెళ్ళి ఎవరు ఎక్కువ ఓట్లు తీసుకుంటారు, గెలుపు గుర్రం ఎవరు అని నిర్ణయించే రామారావు పటేల్ టికెట్ ఇచ్చిండ్రు. మరి ఇంతమంది బీజేపీలో మేము పదహారు మంది అప్లై చేసినాం ఎంపీకి. నగేష్ పార్టీలో కూడా జాయిన్ కాలే, నాలుగు గంటలకు జాయిన్ అయిండు, తెల్లారితే అనౌన్స్ అయింది. మళ్ళీ మనం అన్ని చూసుకుంటాం, మనకే ఉన్నాయి ఎగ్జాంపుల్స్. మన కళ్ళ కూడా మన ఎమ్మెల్యే మన ఎంపీ ఎగ్జాంపుల్ ఉండగా మళ్ళీ మనం అది చూడు ఇది చూడు అంటే అవన్నీ పార్టీ చూసుకుంటుంది. పార్టీకి ఒక లైన్ ఉంది, పార్టీ ఒక పద్ధతి ఉంది. నేను చూసిన దాంట్లో అయితే పార్టీ భారతీయ జనతా పార్టీలో వడబోతే కార్యక్రమం ఇంకా పర్ఫెక్ట్ ఉంటుంది. నేను టికెట్ కోల్పోయిన వ్యక్తిని నేను చెప్తున్నా. వాళ్ళు ఇక్కడ నుంచి పోతే మూడు పేర్లు, ఇద్దరు లంబాడీస్, ఒక గోండు పేర్లు ఉండే ఢిల్లీకి ఎంపీకి. వాళ్ళు గోండు ఇవ్వాలనుకున్నారు, అక్కడ టిక్ కొట్టిండ్రు. అంటే పార్టీ ఎక్సర్సైజ్ చెయ్యదు అని పార్టీ బీఫామ్ ఉన్న దాంట్లో ఎమ్మెల్యేలకే సర్వ హక్కులు. ఇప్పుడు ఒకడు పనిరానోడు కయ్యం పెట్టడానికి ఇవన్నీ మాటలు చెప్తుండ్రు. లోకేశ్వరం మండలంలో పార్టీ బలంగా ఉంది, గ్రూపులు అన్నీ ఉన్నాయి అని అంటున్నాను. ఎక్కడ ఉంది గ్రూపు? ఒక్క ఓటు వచ్చిన సాయంత్రం మండల ప్రెసిడెంట్ చెప్తే ఓటు కిమ్ము వల్లే గ్రూప్ ఉన్నట్ట.
చెప్పు నాకు. సాయన్నకు పోటీ చేస్తే సాయన్నకు ఎన్ని ఓట్లు వచ్చినాయి? మండల ప్రెసిడెంట్ తక్కువ వచ్చినాయి కదా. కొన్ని సమీకరణాల వల్ల అన్ని క్యాస్ట్లు, అన్ని మండలాలు ఎవరెవరిని అడ్జస్ట్ చేయాలనే ఉద్దేశంతో అట్లాంటి నల్ల రమేష్కి ఎక్కువ ఓట్లు వచ్చినాయి కదా. గ్రూప్ ఉంటే సార్ దగ్గర వచ్చి కొట్లాడుతుంటే కదా మనం. లేదు, అధిష్టానం ఎలా భావిస్తే వాళ్ళు అన్ని రకాలుగా చూసుకుంటారు. రమేష్ మున్నూరు కాపు సామాజిక వర్గం, ఇంకొక మున్నూరు కాపు ఆయనను అడ్జస్ట్ చేయాలంటే ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు కాదు అని ఒక ఓటు వచ్చిన సాయనను కూడా పార్టీలో చేసినప్పుడు ఎవ్వరు క్వశ్చన్ చేయలేము మనం. పార్టీకి అధ్యక్షుడు అంటే అధ్యక్షుడే ఆయన, మన పార్టీలో ఏంది. అందుకోసమే టికెట్ వచ్చినోడు గెలుపు గుర్రమే. ఫస్ట్ మీరు అది అంగీకరించండి. టికెట్ వచ్చింది అధిష్టానం నుంచి అంటే గెలుపు గుర్రం అని భావించి మనమంతా సపోర్ట్ చేయాలి. అది కార్యకర్త యొక్క లక్షణం. ఒకవేళ నీకు వేరే వాళ్ళు అంటారు, అరే నువ్వు టికెట్ అడుగు, నేను నిలబడుతున్నా, నీకు ఎట్లా ఇయ్యరు, ఇయ్యని వాళ్ళకే వాళ్ళు ఎంబడి పడుతుంటారు ఆపోజిట్ పార్టీ వాళ్ళు, పక్కనే ఉంచుకోరు. మీరు గెలుపు గుర్రానికి వాడు చెప్పడు నేను నీకు మద్దతు ఇస్తాను, ఆడు గెలిచి మిండడై కూర్చుంటాడని ఆడి పేరు తీసుకోడు. ఎవడైతే సెకండ్ థర్డ్ లో ఉంటారో ఆడికి అపోజిట్ పార్టీ వాడు ఏమంటారో, నువ్వైతే ఓకే నా వీడు ఉండిపోతాడు. అప్పుడు నాకు అపోజిట్ వాడు సపోర్ట్ ఇస్తా అంటున్నాడు, నా నా పార్టీ వాడు టికెట్ ఇస్తలేడు. ఈయన బలాన్ని ఈయన గ్రహించడు, ఎదుటి వాళ్ళ బలం మీద డిపెండ్ అవుతాడు. టికెట్ వస్తుంది, ఈయనకు రాదు. ఆడంటాడు నీకు టికెట్ ఇవ్వలేదు కాబట్టి నువ్వు నాకు మద్దతు చేయి, ఆడికి ఓడి బీజేపీ వాడు కానీ వీడు తలకాయ ఊపుతాడు. ఓడిస్తే ఓడిస్తాడు, లేకుంటే గెలుస్తే గెలుస్తాడు, లేకుంటే ఒక్కొక్క ఒక్కొక్కరు ఓడిపోతారు కూడా. ఓడిపోయినాక గెలిచినోడు ఏడ ఏడ పటాకులు కొడతాడు, నీ ఇంటి ముంగటే కొడతాడు. మళ్ళా వచ్చి యాద గుంజుకో, నీకేం నెత్తి మీద ఎక్కించుకోడు, నిన్ను వాడుకుంటాడు, వదిలేస్తాడు. గెలగానే నీ ఇంటి ముంగట వచ్చి పటాకులు కొడతాడు, కాంగ్రెస్ గెలిచింది చూడు అని. అప్పుడు వీడికి తెలుస్తుంది, అబ్బా నేను తప్పు చేసిండ్రా భయ్, నేను ఒక యాభై ఓట్లు వేయించుంటే లంచవాడు కూడా ఈడాడ పటాకులు కొడుతుండే, మన బీజేపీ వాడు పటాకులు కొడుతుండే అని అనిపిస్తుంది. కానీ అప్పటికి బాణం వెళ్ళిపోతుంది. ఈ ఎక్కిచ్చుడు పంచాయతీలో పోకూడదు, ఇవన్నీ చూసిన వాళ్ళమే. ఎక్కిచ్చుడు పంచాయతీలో పోకూడదు. టికెట్ వచ్చినా రాకపోయినా పని చేసేది నిజమైన కార్యకర్త పని చేస్తాడు. ఇట్లా ఇచ్చేది ఉండే అట్లా ఇచ్చేది ఉండే అవన్నీ అధిష్టానం చూసుకుంటుంది. ఇప్పుడు రితీష్ రాఠోడ్ ఇంతమంది ఉండగా జిల్లాకు రితీష్ రాఠోడ్ని తీసుకొచ్చి ప్రెసిడెంట్ ఎందుకు చేసింది? పార్టీ ఏదో ఒక కోణంలో ఆలోచించి ఉంటుంది కదా, ఈయనైతే బాగుంటాడు జిల్లాకు అని అట్టా అనుకోవాలి మనం. మనకంటే మేధావులు కదా, మనకంటే పై పై స్థానాల్లో ఉన్నోళ్ళు కదా వాళ్ళు. మరి టికెట్ ఇచ్చేటప్పుడు రామరావు పటేల్ ఇష్టంతో ఇస్తారా టికెట్లు?
పార్టీ సిస్టమ్ ఉంటుంది ఒకటి. అందుకోసము టికెట్ ఆశించడంలో తప్పు లేదు. మనంతటా మనము వడబోసి ఒక క్యాండిడేట్ని తీసుకొస్తే దానికి ఖచ్చితంగా టికెట్ ఇప్పిస్తారు ఎమ్మెల్యే గారు. ఒకరే వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే గారికి ఆ సత్తా ఉంటుంది. మీరు ఇద్దరు ముగ్గురు ఇస్తే మాత్రం ఆ జల్లెడలకు పంపిస్తాడు, జల్లెడలకు వెళ్ళి పడ్డోడికి టికెట్ తీసిస్తాడు. కాబట్టి లోకేశ్వరం మండలంలో నేనందరికీ కోరేది ఏంటంటే, వాళ్ళు డైరెక్ట్గా మనల్ని గెలవలేరు, మన దాంట్లోనే కింద మీద చేసి గెలుస్తారేమో. అది కూడా గెలవరు. కింద మీద చేసిన కింద మీద చేసిన వాళ్ళే.